Anapakaya Iguru వండుకుందాం రండి. ఇదైతే చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి చపాతీ కానీ చేసినప్పుడు సైడ్ డిష్గా ఇది చెయ్యండి, చాలా బాగుంటుంది. సరేనా? ఎంత టేస్టీగా ఉంటుందండి అసలు ఈ కర్రీ అనేది, మీకైతే ఫేవరెట్ అయిపోతుంది అనమాట. ఓకే,
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel.
నేను ఇక్కడ చిన్న ఆనపకాయ అయితే తీసుకుంటున్నా, లేతదండి. ఇట్లా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అట్లాగే ఒక ఉల్లిపాయ, అట్లాగే 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. ఇవి బాగా వేగిన తర్వాత చూసారా వేగుతున్నాయి. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి ఒకటి. ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేపుకోవాలి. అది మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అట్లాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని వేపుకోవాలి. చూసారా, వేపుకోవాలి మొత్తం. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలండి. మంచిగా తిప్పుకోండి వేగేదాకా. మూత పెట్టి ఆనియన్స్ని మగ్గనివ్వాలి. ఇదిగో చూసారా, ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి ఆనపకాయలు అయితే వేసుకోవాలి ముక్కలు. సాల్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. వేసుకొని ఇప్పుడు వీటిని ఉప్పును అట్లాగే అల్లం కొద్దిగా వేసుకోవాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇవి తిప్పుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని మళ్ళీ తిప్పుకోవాలండి కలిసేదాకా. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, మళ్ళీ తిప్పుకుని మళ్ళీ మూత పెట్టి ఇట్లా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. చూసారా, అది ఆనపకాయలు అనేవి మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కారం వచ్చేసి ఒక
1.5 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలండి, సరేనా? ఇక్కడ మీకు రుచిని తగ్గట్టు మీరైతే కారం యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇది సరిపోతుంది కాబట్టి నేను 1.5 స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు మళ్ళీ వాటికి కలిసేలాగా మళ్ళీ తిప్పుకోవాలండి. ఇప్పుడు కూర చూసారా, మొత్తం కలిసిపోయింది. ఒక 5 to 10 minutes కారం ముక్కలకు పట్టేదాకా ఉంచండి. అట్లాగే తర్వాత మళ్ళీ ఒక 2 టీ గ్లాస్ అయితే వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. నీళ్ళు అనేవి బాగా మగ్గిపోవాలండి. ఇట్లా నీళ్ళు కొంచెం ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, వెల్లుల్లిపాయి దంచుకుని వేసుకోవాలండి. దీంట్లో స్టార్ ఆఫ్ the ingredient ఏంటంటే ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లిపాయనండి. అంత టేస్ట్ ఉంటుంది అనమాట. మొత్తం ఫ్లేవర్ అనేది మారిపోతుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి ఆనపకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నాకు ఉప్పు అనేది కొద్దిగా తక్కువైంది, అందుకే నేను యాడ్ చేసుకున్నా. మీరు చూసి యాడ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి రెసిపీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my channel.